ఏంటయ్యా ఇతని హైటు?
సార్
నిలబడి చూద్దాం. స్ట్రైట్గా నించో, స్టిఫ్గా నించో. ఏంటి సార్, ఓకేనా?
Is qualified sir.
కూర్చో. హైట్ చాలా ఇంపార్టెంట్ మ్యాన్. నువ్వు డ్యూటీలో జాయిన్ అయిన తర్వాత నీ పై ఆఫీసర్ తప్పు చేస్తాడు. అంతెందుకు, లంచమే తీసుకున్నాడు అనుకో, నువ్వేం చేస్తావు? పట్టించొద్దు అని నిన్ను ప్రాధేయపడతాడు. అంతెందుకు, నీ కాలు పట్టుకున్నా కనికరించకుండా తన పై ఆఫీసర్స్కి.
ఆకాశరమణ ఉత్తరం రాస్తావా? డెఫినెట్గా నేను అలాంటి పని చేయను సార్.
అయితే నువ్వు తప్పకుండా పైకొస్తావు.
ఆకాశరామన్ ఎవడు సార్ మధ్యలో? నా పేరు అడ్రస్ రాసి మంచి పాస్పోర్ట్ సైజ్ ఫోటో అంటించి బాగా ఓపెన్ గానే చేసి సస్పెండ్ కాదు సార్, డిస్మిస్ అవ్వడానికి కావలసిన అన్ని పనులు చేసి వాడిని, సారీ సార్, వారిని రచ్చ రచ్చ చేస్తాను సార్.
రాజకీయ నాయకుల ఇళ్లలో మిమ్మల్ని రైడ్ చేయమంటే మీరు ధైర్యంగా రైడ్ చేస్తారా?
తప్పకుండా చేస్తాను సార్.
హలో
హలో, సిబిఐ నుంచి మాట్లాడుతున్నాం స్టేషన్ ఇన్స్పెక్టర్ ఎవరు?
సార్. ఇవాళ ఆయన లీవ్ సార్. నేను సబ్ ఇన్స్పెక్టర్ మాట్లాడుతున్నాను. నేనే ఇన్ఛార్జ్.
That's okay. మీ పేరేంటన్నారు?
చిరంజీవి సార్.
చిరంజీవి, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి.
Sir.
ఇవాళ ఒక రైడ్ చేయబోతున్నాం.
Sir.
వెంటనే ఇంకో ఎస్ఐ లేదా ఇద్దరు కానిస్టేబుల్స్, ముఖ్యంగా ఒక లేడీ కానిస్టేబుల్ గాంధీ బొమ్మ దగ్గరకు వచ్చేయండి. టీమ్ అక్కడి నుంచి రైడ్కి వెళ్తాం.
అర్థమైంది sir.
Okay, got it? Madam, time అయింది. మీరు బాగా టెన్షన్గా ఉన్నట్టున్నారు. నన్ను లీడ్ చేయమంటారా? మినిస్టర్ ఇల్లు కనుక భయపడుతున్నారా?
భయపడాల్సింది వాళ్ళు, మనం కాదు. మనసులో భయం పెట్టుకుని ఇలాంటి పనులన్నీ చేయలేం. స్టేషన్లో చెప్పేశారా?
చెప్పండి మేడం. ఇన్స్పెక్టర్ లేడు, ఎస్ఐ ఉన్నాడు.
పేరేంటి?
చిరంజీవి.
వెహికల్స్ చెప్పేశారా?
Yes madam.
మన team
They ready. K P,
Yes, I'm ready.
Ekaveera,
Yes, I'm Ekaveera here.
అందరు రెడీయా?
Yes sir.
Ready madam.
పదండి.
సార్,
ఇప్పుడు మనం ఒక విఐపి ఇంటికి వెళ్తున్నాం. మీరు ఫుల్ డే మాతోనే ఉండాలి.
ఎవరింట్లో రేట్ చేయబోతున్నామో తెలుసుకోవచ్చా?
Just follow the orders.
Yes madam.
Warrant.
Sir.
మీ పేరేంటి?
Mangathayaru sir.
Cap సరిగా పెట్టుకోండి, డిపార్ట్మెంట్లో ఉంటారు. All right, let's not waste time, let's go.
Yes sir.
Sir.
అయ్యా, మీ పద్ధతి ఎప్పుడు ఇలాగే ఉంటుందా?
హే రామ్, గాంధీ, నెహ్రూ, బోసు, నేను, మాదంతా ఒకటే పద్ధతమ్మా.
బోస్ అంటే?
ఆ మీ అందరికేమో నేతాజీ, నాకేమో బోసు. ఎందుకంటే మీ ఇద్దరం చాలా క్లోజు.
వాళ్ళు మీరు ఒకే ఏజ్ గ్రూప్ అయ్యా?
అయ్యయ్యో, నా ఏజ్ గ్రూప్ కదమ్మా, మా నాన్న ఏజ్ గ్రూప్ అమ్మా. ఏదో అదే కంటిన్యూ. ఏమా ఫోటో తీస్తే బాగుంటుంది కదా.
ఆ, నవ్వండి.
వీళ్ళందరినీ హోల్డ్ చేయండి. ఎస్ఐ,
ఎవరు బయటికి వెళ్ళకూడదు.
ఏంటే ఇంకో ఇంటర్వ్యూ? వెళ్ళి తర్వాత రమ్మని చెప్పు.
Jhansi Rani, C B I special wing.
Uttam Das,
అరే వెళ్ళి తర్వాత రమ్మని చెప్పాను కదా.
మీరు సర్చ్ చేయడానికి వచ్చాం, కైండ్లీ కోఆపరేట్.
ఏంటది కార్పొరేషన్?
కేపీ సార్, మీరు స్టార్ట్ చేయండి. ఒకరు పైకి ఫోన్ లైన్స్ కట్ చేయండి.
ఏయ్, ఎవరయ్యా మీరు? ఎవరింటికి వచ్చి ఏం సెర్చ్ చేయాలనుకుంటా? నిజంగానే సిబిఐ సార్.
మర్యాదగా కోఆపరేట్ చేయండి, లేకపోతే మినిస్టర్ అని కూడా లెక్క పెట్టను.
చేసుకోండి.
హలో, రైడ్ జరిగేటప్పుడు ఎవరు బయటకు వెళ్ళకూడదు, ఇక్కడే కూర్చోండి.
సార్, నాకు వాళ్ళకి సంబంధం లేదు సార్. I'm just reporter.
ఒక్కసారి చెప్తే అర్థం కాదు, కూర్చోండి. చేసుకో.
ఇదేంటి తాతల కాలం నాటి పెట్రోల్ మార్క్స్ లైట్లా ఉంది? ఒకవేళ తాత ఏమైనా కోహినూర్ వజ్రం లాంటిది ఏమైనా దాచాడు ఇందులో? చూద్దాం.
ఎవరండి? ఏంటి పోలీసులు వచ్చారు?
అయ్యయ్యో, ఇదొచ్చేసిందే. ఏయ్ ఇటు రావే, దగ్గర చెప్తా.
గాంధీబాబు, ఏం జరుగుతుంది ఇక్కడ?
అయ్యో, నీ నోట్లో పంచదార పోయ్యా కొల్లగొడుతున్నారే. అవును, ఇక్కడ ఉన్నదంతా నేను కష్టపడి సంపాదించిందండి.
మిమ్మల్నా?
నేను మొక్కే దేవుడు మాత్రం మిమ్మల్ని వదిలిపెట్టడు.
గాంధీబాబు, అయ్యో గాంధీబాబు రా, వచ్చాపు.
ఆ వచ్చేసా, నువ్వు. చూడండి, నేను పెద్దగా సంపాదించింది ఏమీ లేదు. మీరు అనవసరంగా హద్దులు దాటుతున్నారు. ఇది ఒక మినిస్ట్రీ ఇల్లు అనే విషయం మీరు మర్చిపోతున్నారు.
చూడండి, నిజానికి భయపడే వాళ్ళు వేరే దేనికి భయపడరు. గుండెల్లో నిజాయితీ ఉంది, చేసే వృత్తిలో న్యాయం ఉంది. తప్పుకోండి.
లేదు లేదు, లోపలికి వెళ్ళడానికి వీల్లేదు. ఏంటిది గాంధీబాబు?
తప్పుకోండి, మా డ్యూటీ చేయనివ్వండి
లోపల ఏ దేవుళ్ళు ఉన్నారో వాళ్ళకి చూస్తారులే. వీళ్ళేనండి నా ఆస్తి. నేను మొక్కే దేవుళ్ళు వీళ్ళే. నేను నిజం చెప్తున్నాను సార్, అబద్ధం చెప్పి నోరు కాదు నాది.
ఉత్తమ్ దాస్, ఇక్కడ ఒక లాకర్ ఉంది,
అమ్మా అమ్మా అమ్మమ్మ, దయచేసి అది ఒక్కటే వదిలే అమ్మా. నేను రక్తం చిందించి సంపాదించిన ఆస్తి మొత్తం ఇందులోనే ఉందమ్మా.
సార్, మా డ్యూటీ చేయనివ్వండి సార్.
సార్ అమ్మా, ఒక్కసారి నా మాట వినండి అమ్మా.
చిరంజీవి సార్ని బయటికి తీసుకెళ్ళండి సార్, ప్లీజ్ సార్.
అమ్మా అమ్మా, అయ్యా సార్, పోలీస్ అయినా
కీస్ ఎక్కడ? ఇవ్వండి.
కీస్ ఇవ్వండి.
మీరన్నా వాళ్ళకి చెప్పండి అయ్యా. ఏమే ఆ తాళం గుర్తిచ్చేవే, వాళ్ళు అధికారులు అడుగుతున్నారు, ఇవ్వు.
ఇవ్వమంటుంటే
సార్ అందులో ఏమి లేదని చెప్తున్నాను కదా సార్. నేనే దాన్ని సంవత్సరానికి ఒకసారి తెరుస్తాను సార్. నా ప్రాణం సార్ అది. సార్ నా మాట వినండి సార్. అయ్యో సార్, ముట్టుకోవద్దు సార్. సార్ సార్ మీ దండం పెడతా సార్, అది నా పవిత్రమైన ఆస్తి సార్. అయ్యో కింద పడేశాడే మహాత్మా. నువ్వు వేసుకున్న పాదరక్షలయ్యా, ఆ లెటర్లు మాత్రం అక్కడే పెట్టండి అయ్యా. అవి గాంధీ గారు నెహ్రూకు పంపిస్తే నెహ్రూ గారు మా అమ్మకు పంపించారయ్యా. మా అమ్మ తప్ప వాటిని ఎవరు ముట్టుకోలేదయ్యా. అయ్యా ఎక్కడున్నారయ్యా? అయ్యా శాస్త్రి అయ్యా, అయ్యా రాజకీయ ధురంధర, మీరైనా చెప్పండి అయ్యా. ఇంతమంది ఉన్న చోట
చిరంజీవి సార్ని బయటికి తీసుకెళ్ళండి.
సార్ బయటికి
రాజకీయ ధురంధర మిమ్మల్ని అనవసరంగా కొట్టారు కదా, మిమ్మల్ని కొట్టినందుకు నన్ను పట్టిస్తారా ఏమిటి స్వామి? అయ్యో
అయ్యో గాంధీ బాబు, రా గాంధీ బాబు, రా ప్లీజ్. గాంధీ బాబు రా గాంధీ బాబు, మొత్తం పోతుంది. అయ్యో, నెహ్రూ ఫోటో వరకు నేతాజీ ఫోటో ఉంది కదా, దాని వెనక కామరాజా కవర్ లో ఉన్న నగలన్నీ తీసేసుకున్నారు గాంధీ బాబు. అయ్యో, ఎంత కష్టపడి సంపాదించిందో. అయ్యో, తీసుకోండి సార్, తీసుకోండి సార్, ప్లీజ్ సార్. అయ్యో నా మహాలక్ష్మి అంత
ఏంటక్కడ?
లేదు, చూద్దామని.
అక్కడ కదా కూర్చోమన్నాను.
ఎంతసేపు అక్కడే కూర్చోవాలి సార్?
చెప్తాగా, పదండి.
చిన్నపిల్లల మారం చేస్తావేంటి? అయ్యో మేడం,
ఇంకా ఎక్కడెక్కడ ఏమేం దాచారో మీ అంతటా మీరే చెప్తే శిక్ష తగ్గుతుంది. మేమే కనిపెడితే అంతే.
అంతా లాగేసుకున్నారుగా, మా తాత మీద ఒట్టు, ఇంకేం లేదమ్మా.
తాత సార్ గారి తాత గారి ఫోటో ఎక్కడుందో చూడండి. సార్ పైన ఉంది సార్.
సార్ ఇది లాక్ చేసి
అన్ని రూమ్స్ ఓపెన్ చేయండి.
పగలకొట్టండి.
గాంధీబాబు, గాంధీబాబు, మీరు మాట్లాడుతున్న దాన్ని బట్టి వాళ్ళన్నీ కనిపెడుతున్నారనుకుంటా.
అంటే నా నోటి దోలా. అవునే,
లోపల ఒక రూమే ఉంది.
ఓహో, పగలగొట్టడానికి రోకలు అడుగుంటాడు.
Madam please.
Bathroom బకెట్లలో కూడా బ్లాక్ మనీయా?
సార్ మీరే
లే, ఇటు కూర్చో క్విక్.
ఓరి నీ నోట్లో పంచదార పొయ్యా, ఊపిరిని బిగబట్టు కూర్చోరా, లేదంటే నీ ముక్కులో రోకల్ని దూర్చినా దూరుస్తాడు. అయ్యయ్యో, అంగాంగాల్ని వెతికి పట్టుకున్నారుగా, ఇక నా నోట్లోంచి ఒక్క మాట బయటకు వస్తే ఒట్టు. అలా దొంగ చూసినట్టు చూస్తాడేటి? అయినా వరే, నేను నిన్ను చూస్తే కదా నువ్వు నన్ను చూస్తున్నావు లేదో తెలిసేది. అయినా సూపేట్రా, కొంపతీసి నువ్వు కూడా కంటి చూపుతా చంపేస్తావేటి? ఏమ్మా, నీ సర్వీసులో ఎంతమందిని చూసుంటావు, నా దగ్గరే ఉందమ్మా చూడడానికి. ఊపిరి ఆపుకోలేక సత్తున్నాను. అటే అటే గుమ్మం ఉంది, అలాగే వెళ్ళిపోవచ్చు. కావాలంటే పార్లమెంట్లో మాట్లాడి మీ ఇద్దరికి ప్రమోషన్ ఇప్పిస్తాను రా. అది దొడ్డు గుమ్మం, అటు నుంచి కూడా వెళ్ళిపోవచ్చు. మళ్ళీ సూప్ నా వైపు తిప్పేసరేటి. అమ్మయ్యా, మొత్తానికి దీని ఓపి నశించినట్టుంది. దేవుడా. అమ్మయ్యా. హే, ఏంటే ఏడుస్తున్నావా? హే ఉరక. రే అంది దేవుడా, పైనుంచి నన్ను కాపాడావు తండ్రి.